ధనత్రయోదశి ఉంది.
యా
ధనత్రయోదశి అంటే మనం ఆ, కొంతమంది నార్త్ వాళ్ళు డిఫరెంట్గా చేస్తారు, మన వాళ్ళు కొంచెం డిఫరెంట్గా చేస్తారు.
యా
అసలు ధనత్రయోదశి ఓన్లీ డబ్బు కోసం చేసేదేనా, లేకపోతే ఇంకేదైనా ఇతర కారణాలు ఉన్నాయా?
యా చాలా మంచి ప్రశ్న వేశారు.
ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ధనము మనం చూసేది ఏంటంటే లక్ష్మీదేవిని పూజించిన ధనం అనుకుని పూజిస్తాం.
ఉమ్.
లక్ష్మి అంటే గుర్తింపు అని అర్థం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ధనం అనుకుంటున్నాం, అయితే ధనం కోసం చేస్తాం.
ఉమ్.
శాస్త్రం ఎప్పుడు కూడా వేదం ఏం చెప్పిందంటే నువ్వు ధనం సంపాదించమనే చెప్పింది. ఏ ధనము సంపాదించకుండా అలాగా కూర్చొని అమ్మో ధనం అలా అని చెప్పలేదు.
ఉమ్. ఉమ్.
ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని అన్న నామం ఉంటుంది లలిత సహస్రనామంలో. అంటే ధర్మానికి ఆవిడ అధ్యక్షురాలు.
అవును.
ధనం కంటే ముందు ధర్మం వచ్చింది. ధర్మంగా ఉండి ధనాన్ని సంపాదించమని చెప్పింది శాస్త్రం. నువ్వు కోట్లు సంపాదించు, వేల కోట్లు సంపాదించు, లక్షల కోట్లు సంపాదించు, కానీ ధర్మంగా సంపాదించు.
ఉమ్.
ధర్మంతో అమ్మవారు ముడిపడి ఉంటుంది, దేవత ముడిపడి ఉంటుంది. దేవత ఎక్కడ ఉంటుందో ఆ ధనం నీకు చక్కగా వినియోగం అవుతుంది, లేకపోతే ఆ ధనం వల్ల నీకు ఇబ్బంది వస్తుంది. ఎవరైతే ఈ ధనత్రయోదశి నాడు విష్ణు సహస్రనామాలు, లక్ష్మీ అష్టోత్తరం ఎవరైతే చేస్తారో వాళ్ళకి పూర్వజన్మ కర్మ తగ్గుతుంది.
ఉమ్.